Bigg Boss గురించి, బిగ్ బాస్ చూస్తారన్నా?
చూస్తున్నా అన్న, బిగ్ బాస్ 9 కదా, చాలా బాగుందన్న. అంటే అన్ని సీజన్లతో పోల్చుకుంటే ఆ లోపల కన్స్ట్రక్షన్ కానీ డబల్ డోర్లు అంటే ఇద్దరు కామనర్స్ని ఈ సెలబ్రిటీస్ని పక్క పక్క ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టారు. అసలు నాకు అర్థం కావట్లేదు ఎవరు కామనర్స్ ఎవరు సెలబ్రిటీస్ అని. కామనర్స్ వచ్చి అసలు వాళ్ళ హవా ఎక్కువైపోయింది, వాళ్ళదే పెత్తనం ఎక్కువైపోయింది. వాళ్ళు బెదిరిస్తున్నారు. ఆ గుండు పర్సన్ ఆయన హరీష ఆయన బెదిరిస్తున్నాడు, దమ్ము శ్రీజ వాళ్ళకి మీరు దొంగతనం చేస్తున్నారు బిస్కెట్లు అని చెప్పేసి వాళ్ళు ఆమె బెదిరిస్తుంది.
అంటే ఓనర్స్ వాళ్ళే కదా.
ఓనర్స్ కాదు అసలు, ఓనర్స్ కాకుండా డైరెక్ట్గా కొత్తగా వదిలినా కూడా వీళ్ళదే పెత్తనమైంది. ఈ వీళ్ళు సెలబ్రిటీలు, ఆ సెలబ్రిటీలు ఎవరు సైలెంట్గా ఉన్నారు. ఆ భరద్వాజ్ కానీ సైలెంట్గా అంటే గొడవలు ఎక్కడ అవ్వద్దు అని చెప్పి వాళ్ళు ట్రై చేస్తుంటే వీళ్ళే కావాలని ఎక్కడ చిన్న పాయింట్ దొరికినా కూడా దాన్ని రాద్ధాంతం చేయడానికి కంటెంట్ క్రియేట్ చేయడంలో కామనర్స్ని మించిన వాళ్ళు లేరు.
అంటే కంటెంట్ కావాలి కదా.
ఆ దమ్ము శ్రీజ, ఆ గుండంగులు, ఆ మనీష్ గుండంకులు, ఆ అంకులు అందరూ అసలు ఫామ్లో ఉన్నారు వాళ్ళు.
అట్లా అన్నందుకే కదా అన్న గొడవైంది. మళ్ళీ నువ్వు గుండె అంకుల్ అంటున్నావు.
గుండంకులు అసలు అది రీజనే కాదు, ఎందుకంటే ఇప్పుడు ఇమాన్యుల్ అంటే కమెడియను, ఆయన కామెడీ చేస్తేనే మనం చూస్తాం, అంటే కామెడీతోనే ముందుకు పోతూ ఉంటాడు. కానీ అలాంటిది ఇమాన్యుల్ రాగానే జస్ట్ అన్న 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 అన్నాడు, జస్ట్ గుండంకుల్ అని ఒక్క మాట అన్నందుకే గుండోడు అంత సీరియస్ అయిపోయాడు. సో దానికి ఇంకా నాకు తెలిసి ఇంకోసారి ఎవ్వరు ఆయన మీద జోక్ వేయడానికి అయితే ట్రై చేయరు, అంత సీరియస్ అయిపోయాడు. అవసరం లేదనిపించింది, అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం. జస్ట్ గుండంకులు అన్నాడు, అనకుండా ఉండండి, వెళ్ళడు. బిగ్ అలాంటి వాళ్ళే కావాలి బిగ్ బాస్కి. అంటే లాస్ట్ టైం శోభా శెట్టి 7లో ఉన్నట్టు అట్లా యాంగ్రీనెస్ చిన్న చిన్న దానికి పెద్ద చేసేటోళ్ళు. దమ్ము శ్రీజ, ఆ గుండంకులు, ఆ కామనర్స్లో ఒక 3 మెంబర్స్ మాత్రం మనీష్ సిసోడియా వీళ్ళందరూ కలిసి లాస్ట్ దాకా ఉంటారు, వీళ్ళు లాస్ట్ దాకా ఉంటారు.
సోహెల్ అనుకోవచ్చా మరి గుండంకులు మరో సోహెలా?
కానీ ఎవరు ఎవరు గుండంకులా? లేదు లేదు, విలన్ ఆయన శివాజీ మైండ్ సెట్ అయింది, ఆయన అయితే ఉంటాడు. ఆ మన పొట్టికుంటాడు హీరో, యజ్ఞం సినిమాలో ఉంటాడు సుమన్
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి.
శెట్టి, ఆయన వెళ్ళిపోతాడు. ఆయన నిన్న అసలు 2 రోజుల నుంచి అయితే ఏం కనిపించలేదు, ఇంకో 2 రోజులు చూస్తారు, ఇంకా ఏం సైలెంట్గా ఉంటే పంపించేస్తారు.
తను
లక్షబాబు కూడా వెళ్ళిపోద్దా?
ఆ లక్ష్మీ మెయిన్ అడగండి, రీతు చౌదరి గురించి అడగట్లేదు ఎవరు.
రేతు రేతు చెప్పు. మనసు పారేసుకున్నావు.
రీతు చౌదరి చూడండి, రాగానే అసలు బాధేసింది నాకు. అది రాతోడు అక్క అని పిలిచిండు, అక్క అని పిలవడం ఏంది అసలు, నిజంగా నాకు ఆమె మనసు అర్థమైపోయింది.
అంటే అక్క లాస్ట్ సీజన్ అక్క అక్క అనే మనోడు
అదే అట్లా ఏంటంటే కానీ అక్క ఎందుకు అనాలి మరి? రీతు చౌదరి అక్కడ వచ్చిందే ఒక పని కోసం, ఒక పని ఒక కాన్సెప్ట్ మీద వచ్చింది.
ఏం కాన్సెప్ట్
అట్లా అంటే ఉన్న అబ్బాయిలందరిలో యంగ్ పోరగాళ్ళందరినీ లవ్ చేయడం అని. అక్కడ ఉన్నారే నలుగురు, అక్కడ పవన్ కళ్యాణ్ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
మరి పవన్ కళ్యాణ్ కదా,
సో రాంగ రాగానే కళ్ళు కళ్ళు పెట్టి చూసింది, మంచి కంటెంట్ ఇస్తుంది. కంటెంట్ ఇచ్చేటోళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయరు మీరు.
నువ్వు బాధపడుతున్నట్టు నీ కళ్ళలో చూడలేదు.
ఏహే లేదు, నాకు కావాలి ఇంకా రీతు చౌదరి ఇంకా ఇంకా చూడాలి, లవ్ ట్రాకులు నడపాలి. మరో లాస్ట్ టైం సోనియా, రతిక సోనియా అలా అట్లా మంచి క్రింజ్ కంటెంట్ ఇవ్వాలి. సో చూడాలి. పవన్ బాగానే ఉన్నాడు, ఆర్మీ బాడీ కాబట్టి చూడాలి ఇక ఎట్లా తట్టుకుంటాడో చూడాలి.
గట్టిగానే ఉంటుంది అనుకున్నావా?
కానీ రీతు చౌదరి మాత్రం హైలైట్ కంటెంట్ ఇస్తుంది. లాస్ట్ టైం ఇంకా ఆ గుండంకులకి కూడా ట్రై చేస్తాను అనిపిస్తుంది. వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ చూడాలని అయితే నాకైతే ఉంది, ఆ గుండంకుల్ కాను రీతు
ఎవరిద్దరిది?
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
చౌదరికి. నేను రీతు చౌదరి సపోర్ట్ చేస్తాను. I'm Rithu Chowdary fan.
అంటే
రితు మరి పవన్ డేమన్కి ఏం ట్రై చేయట్లేదా?
Pavan Demon కూడా ట్రై చేస్తా. ఆగు కొద్దిగా ఆగు, 2 రోజులే వచ్చి రాగానే పెద్దోడిని పట్టింది, ఆర్మీ అయిపోయిండు. నెక్స్ట్ పవన్ డేమన్ వీని పడుతుంది. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఇక అందరిని ట్రై చేస్తుంది, అక్కడ ఎవరిని వదలదు.
మరో పల్లవి ప్రశాంత్ ఎవరు, మరో రితిక ఎవరు?
ఎవరు? పల్లవి ప్రశాంతా?
పల్లవి ప్రశాంత్ ఎవరు, రితిక ఎవరు?
పల్లవి ప్రశాంత్ అయితే ఇంకా ఎవరు లేరు అనుకుంటా, ఎందుకంటే తెలిసిపోయింది. ఇక అదే వేలో పోతే మాత్రం ఫస్టే పంపించేస్తారు. కానీ రీతు సోనియా, రతిక అయితే రీతు చౌదరి ఇక ఆమెని బీట్ చేసేటోళ్ళు లేరు. ఆమె ఎవరు సీరియల్
తనుజ.
తనుజ చాలా అంటే ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ తగ్గి ఓవర్గా మాట్లాడొద్దో ఆమెకు అర్థమైపోతుంది. అంటే అనవసరంగా వీళ్ళు ఈ కామనర్స్లో కొంతమంది రాద్ధాంతం చేస్తున్నారు, అదైతే ఆమె పట్టేసింది. అవసరం లేని చోట ఎందుకు అంత హైప్గా మాట్లాడడం. ఎవరు?
తనుజ.
తనుజ టాప్ 5లో ఉండే ఛాన్స్ ఉంది. ఆమె నిజంగా చాలా పొలైట్గా ఉంది. నేను ఎందుకురా సీరియల్ ఆర్టిస్టులని అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న వాళ్ళని ఎందుకు పంపించారు, వాళ్ళకే కావాలని ఆల్రెడీ నాగార్జున గారు అన్నారు నువ్వు అన్నపూర్ణ బిడ్డవమ్మా అని చెప్పేసి.
గుండంకులు టాప్ 5.
అంటే ఈమె టాప్ 5లో ఉంచుదాం అనుకున్నారా మీరు, అన్నపూర్ణ నుండి వచ్చారు కావాలనే నాగార్జున గారు వదిలిన బాణమా అనుకున్నా. కానీ ఆమె 2 రోజులుగా నాకు అర్థమైపోయింది, మంచిగా ఆడుతుంది, చాలా డీసెంట్గా ఉంది.
మరి ప్రియా శెట్టి గురించి మాట్లాడట్లేదు ఏందన్న? ప్రియా శెట్టి
శ్రేష్ట ఒకటే నవ్వుతుంది, శ్రేష్టి ఒకటే నవ్వుతుంది.
షష్ఠి.
నెక్స్ట్ నువ్వే అయితే జైలుకి.
చూడాలి చూడాలి ముందు ముందు ఆమె లవ్ ట్రాక్లు నడపదబ్బా, కానీ నడిపితే మంచిగా ఉంటుంది, కానీ నడపదామా.
ఎందుకంటే
అట్లా నడిపిందని చెప్పే కదన్నా బయట నుంచి
బయట కేసులు వేస్తుందా?
బ్రో శ్రేష్ఠికి నెగిటివ్ ఓటింగ్ పడే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా?
లోనకి వెళ్ళింది.
షష్ఠిగా అయితే ఆమె అంత అగ్రెసివ్ ఏం లేదు, ఆమె అంత ఓవర్ హైప్
బయట జానీ మాస్టర్ వల్ల
అంటే బిగ్ బాస్ అనేది ప్లస్ మైనస్ ఆమెకి?
ఏం లేదు. ఎవరికి?
Bigg Boss అనేది
Jani master ఇష్యూ ప్లస్
బిగ్ బాస్కి రావడమా? ప్లస్సే ప్లస్సే ప్లస్సే.
బిగ్ బాస్ ఏ విధంగా?
ఎందుకంటే ఆమె అంటే ఇప్పుడు ఈ 2 డేస్లో అయితే నాకు అర్థమైంది, తర్వాత ఏం అర్థమైంది తెలియదు. కానీ ఈ 2 డేస్లో అయితే ఆమె ఒకటే నవ్వుతుంది, కామెడీగా సింపుల్గా అందరితో మంచిగా ఉంటుంది. వాళ్ళు కూడా ఆ కామనర్స్ కూడా చెప్పేశారు, అక్కడ ఇమాన్యుల్ ఒకడు, షష్ఠి ఒకటి, వీళ్ళిద్దరే మంచిగా నవ్వుకుంటా మాట్లాడుతున్నారు, మంచిగానే కొలాబ్ ఉన్నారు వీళ్ళిద్దరని. కానీ ఇమాన్యుల్ మాత్రం కన్నింగే, బయటకు వస్తాడు, అన్న అన్న అంటాడు కదా, తర్వాత సున్నం పెడతాడు, ఒక 2 రోజులు 3 రోజులు తర్వాత బయటకు వస్తాడు.
కామనర్ గా మీరెవరికి సపోర్ట్ చేస్తున్నారు సామాన్యుల్లో? ఇప్పుడు ఎవరున్నారు?
సామాన్యులు నన్ను ఎవరికి చెప్పలేను ఇప్పుడే. కానీ దమ్ము శ్రీజ మాత్రం అసలు ఎక్కడ ఇంత కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. ఎక్కడ స్క్రీన్ కనబడితే అక్కడ వెళ్ళిపోయి దూరేసి అనవసరమైన రాద్ధాంతం, అనవసరమైన ఇష్యూలు. ఆ బిస్కెట్లు తీసుకొని పోయింది, తీసుకొని పోయి దొంగతనంగా తీసుకుంటున్నారు అని చెప్పేసి పోయి వాళ్ళ సెలబ్రిటీలు వాళ్ళ కాడ బిస్కెట్లు ఏం తక్కువ, వాళ్ళు బయట బిస్కెట్లు తెలియదు, ఒక్కొక్క లక్షలు లక్షలు సంపాదిస్తారు. వాళ్ళు బిస్కెట్ల కాడ తీసుకొని మీరు దొంగతనంగా తీసుకున్నారని చెప్పేసి మళ్ళీ లోపల తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చింది ఏదో మంచితనంగా. వాడు వద్దురా నాయన అట్టి పండ్లు అంటే ఏదో స్క్రీన్ ప్రెజెన్స్ చూపిద్దామని ఆ గుండన్న చూపిస్తాడు. అసలు అట్టి పనులు వద్దురా బాబు, మాకు వద్దురా, ఎవర్రా ఎవరు ఏమన్నా వద్దన్నా కూడా వినట్లే వాడు. నాకు అట్లా లాక్కుంటే ఇష్టం లేదబ్బా, అదే తీసుకోవద్దబ్బా, మూతి దగ్గర తీసుకోవద్దు అంటాడు. అవసరం లేని కంటెంట్ కామనర్స్ చేస్తున్నారు. అసలు కామనర్స్ వాళ్ళు సెలబ్రిటీలు అని ఒక కాన్సెప్ట్ మీద చూడట్లేదు. అదే సెలబ్రిటీలు కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వాలన్న ఆ కాన్సెప్ట్ అయితే వాళ్ళ దగ్గర లేదు. చాలామంది ఏమంటారంటే ఇప్పుడు నాకు తెలిసి సెలబ్రిటీలు వీళ్ళని ఒత్తుతూ ఉంటారు, కామనర్స్ని కొద్ది చిన్న చూపు చూస్తారు. కానీ ఇక్కడ కామనర్సే సీనియర్ సెలబ్రిటీస్ని చిన్న చూపు చూస్తున్నారు. ఇంకా ముందు ముందు చూడాలి. కానీ భరద్వాజ్ ఆయన serial artist,
Bharani Bharani
Bharani serial artist, ఆయన నిజంగా మరో శివాజీ అవుతారని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎమ్మటే కనిపెట్టేస్తుండు వీళ్ళు ఎట్లా ఆడుతుర్రు, వీళ్ళ అసలు కంటెంట్ ఎట్లా క్రియేట్ చేస్తున్నారు అనేసి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండు.
నాగబాబు గారు సపోర్ట్ ఉంది కదా భరణి గారు.
సో మొత్తం ఇప్పుడు బిగ్ బాస్ హెడ్ అయితే నాకు ఆ గుండంకులే కనిపిస్తుండు. అందరినీ బెదిరియడం, ఆయన నచ్చిందే చేయడం, నువ్వు పోకు అంటే నువ్వు పోకు అంటాడు, నువ్వు చెయ్యి అంటే నువ్వు చెయ్యి అంటాడు. అట్లా పెత్తనం చెలాయిస్తాడు అనిపిస్తుంది. కానీ ఆయన లాస్ట్ వరకు వస్తాడు. అది మాత్రం
ఈ సీజన్ ఎలా అనిపించింది? అంటే బాగున్నారు కంటెస్టెంట్లు, ఫ్లాప్ అవుతుందా, హిట్ అవుతుందా?
ఈ సీజన్ హిట్ అయింది. మన దమ్ము శ్రీజ ఉన్నంత వరకు నో ప్రాబ్లం. అవసరం లేని కంటెంట్ ఇస్తుంది, అవసరం లేకపోయినా బిగ్ బాస్ ఓపెన్ చేపిస్తుంది. అది
ఇంతవరకు జరిగింది ఎంటర్టైన్మెంట్ అయ్యా బ్రో.
ఈ రాము రాథోడ్ కొంచెం యాక్టివ్ లేడు.
రాము రాథోడ్ అంత యాక్టివ్ ఏం లేడు, చూడాలి ఇక ముందు ముందు. పొట్టిగున్నాడు కదా సాంగ్లో చాలా పెద్దగా ఉన్నాడు, కానీ కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మరుగుజ్జు అన్న పొట్ట అన్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చూడాలి ఇక వాళ్ళు ఎట్లా ఆడతారో. స్పోర్ట్ గేమ్స్ ఉంటాయి కదా, ఫిజికల్ గేమ్స్, వాళ్ళు ఆడలేరు.
ప్రియా గురించి ఏం చెప్తావు?
ప్రియా శెట్టి ఆమె ఎవరు?
Priya Shetty bro, commoner
కామనరా? ఆమెదేం లేదు. డాక్టరా?
doctor డాక్టర్ బాబా
doctor అయితే చెప్పాలి కదా. ఆమెదేం లేదు. ఆమె కూడా ఖచ్చితంగా లవ్ ట్రాక్ నడుపుతుంది చూడండి 2-3 రోజుల్లో. సెలబ్రిటీలు ఎవరు మంచిగా అబ్బాయిలు ఎవరు రాలేదు, యంగు పోరగాళ్ళు ఎవరు మంచిగా రాలేదు యూట్యూబర్స్లో.
డెమోన్ కాదు, డెమోన్ పవన్ ఓన్లీ క్యూట్ ఉన్నందుకే తీసుకున్నాడు అంటారు, అది నిజమేనా? డెమోన్ పవన్ టాస్క్లు ఏం చేయలేదు, ఓన్లీ క్యూట్ ఉన్నందుకే తీసుకున్నాడు అంటున్నారు.
Demon Pawan.
డేమన్ డాక్టర్ ఏమైనా టాస్కులు చేసిందా? డాక్టర్ కూడా ఏం టాస్కులు చేయలేదు. ఆ క్యూట్గా ఉన్నందుకు తీసుకుర్రు. అక్కడ లవ్ ట్రాకే మెయిన్ అబ్బా, లవ్ ట్రాక్ నడవాలి. పల్లవి ప్రశాంత్ హైలైట్ అయిందని లవ్ ట్రాక్. నన్ను తీసుకోపోయినా నేను లవ్ ట్రాకే నడుపుతా, అప్పుడే ఉంచుతారు. అయితే ఈ యూట్యూబ్లో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అయినా ఒక నలుగురు అబ్బాయిలను వదలండి, ఆ ముసలి ఆంటీలను వదిలేయండి. ఆ ఎవరు, ఆ మా లక్స్ పాప ఆంటీ ఒకటి, ఇంకెవరు సంజన, ముసలోళ్ళు వాళ్ళు ఆడలేరు గేము.
ఎవరు కావాలి అలేఖ్య చిట్టి పికిల్స్
అలాగే సర్టిఫికేట్స్ ఏది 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 రీతు చౌదరి లాంటి వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు వదిలితే మంచిగా ఉంటుంది.
Wild card, wild card, wild card.
ఈ యంగు యంగు పోరగాళ్ళని వదలండి, ముసలోళ్ళు వద్దు. ఆంటీలు ఎప్పుడో లక్ష పాప అంట, ఆమె ఎప్పుడో జమానా, ఆమె ఫేడ్ అవుట్ ఆర్టిస్టులను తీసుకొస్తారు.
వైల్డ్ కార్డులు వస్తుందంట వైల్డ్
వైల్డ్ కార్డులో ఒక ముగ్గురు కత్తి లాంటి అబ్బాయిల్ని, ఒక ముగ్గురు కత్తి లాంటి అమ్మాయిని వదిలితే అప్పుడు బిగ్ బాస్ రసవత్తరంగా సాగుతుంది అంతే.
ఎందుకు హిప్పా హిప్పా చేయడానికి లోపల
గొడవలు, రొమాంటిక్స్ అన్నీ ఉంటాయి, మసాలా అన్నీ ఉంటుంది. లేకపోతే ఈ ముసలోళ్ళు ముసలు గొడవ మాకెందుకు లే అని చెప్పి బంద్ చేస్తారు టీవీ అది.
ఓకే అన్న, thank you.